హాయ్ అండి, అందరికీ నమస్కారం. బయట వేడిగా ఉంటేనేమో చల్ల చల్లగా ఏదైనా తింటే బాగుండు, తాగితే బాగుండు అనిపిస్తుంది. అదే కొంచెం కూల్గా ఉంటే క్లైమేట్ వేడి వేడిగా ఏదైనా తింటే బాగుంటుంది అనిపిస్తుంది. వెదర్ మంచి కూల్గా ఉండి వర్షం పడుతూ ఉన్న టైంలో నాకైతే ఫస్ట్ గుర్తొచ్చేది బజ్జీలు. ఎప్పుడూ రొటీన్గా వేసే మిర్చి బజ్జీ అవి కాకుండా ఈసారి వెరైటీగా చేయాలి అనిపించింది. బజ్జీ ప్రాసెస్ అందరికీ తెలిసిందే. సో లేట్ చేయకుండా శనగపిండిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలానే ధనియాల పొడి, కొద్దిగా వాము, బేకింగ్ సోడా కూడా యాడ్ చేసి సరిపడా వాటర్ వేసుకుని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్నా. ముందుగా పాన్లోనే ఆయిల్ వేసి బాగా హీట్ చేసుకున్నాను. ఒక ఫోర్ ఎగ్స్ తీసుకొని బాగా బాయిల్ చేసిన తర్వాత పీల్ ఆఫ్ చేసి హాఫ్కి కట్ చేసుకొని బజ్జీ వేసేసుకోవడమే. ఇది కొంచెం ఉప్పు, కారం అలానే ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఏంటో ఈ అమ్మాయి ఒకరోజేమో డైటింగ్ అంటుంది, నెక్స్ట్ డేనే బజ్జీలు అంటుంది. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే ప్రతి ఒక్కరికి ఈ డౌట్ అయితే వచ్చే ఉంటుంది. దీనికి నా రిప్లై ఏంటో చెప్పనా? ఎప్పుడు పోవాలంటే అప్పుడు పోవాల్సిందే, నచ్చింది ఏదో తినేయండి, బట్ కొంచెం హెల్తీగా. ఇది జస్ట్ నవ్వించడానికి మాత్రమే, నేను అవి తింటా ఇవి తింటా. సో వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe for more videos.